యూనివర్సిటీలో ఎలాంటి ధర్నాలు కానీ, రాస్తారోకలు కానీ, స్లోగన్స్ కానీ, ఎలాంటి కార్యక్రమాలు చేయొద్దని యూనివర్సిటీ రిజిస్టర్ నుంచి ఇచ్చినటువంటి సర్క్యులర్ని ఖండిస్తూ వెంటనే వెనక్కి తీసుకోవాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల నుంచి, విద్యార్థి సంఘాల నుంచి డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా భారత రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కులను, యూనివర్సిటీ యొక్క క్యాంపస్ డెమోక్రసీని ఉల్లంఘించేటువంటి నిర్ణయాలను ఉస్మానియా యూనివర్సిటీ అధికారులు తీసుకున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం, భారత రాజ్యాంగానికి వ్యతిరేకం అని ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నుంచి యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ హెచ్చరిక జారీ చేస్తున్నాం. ప్రజాస్వామ్య ప్ర- ప్రజా పాలన పేరు మీద ఆరు గ్యారెంటీలతో పాటు ఏడో గ్యారెంటీ ప్రజాస్వామ్య వాతావరణాన్ని కల్పిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీనికి ఏ జవాబుదారం చెప్తుందని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. ప్రధానంగా ఉస్మానియా యూనివర్సిటీ పైన నిర్బంధం పెట్టడం అంటే తెలంగాణ రాష్ట్రం యొక్క గొంతును నొక్కడమే. నిర్బంధాలతో ఉద్యమాలు అణచలేరు. ఉస్మానియా అంటేనే ధిక్కార స్వరం అని కూడా ఈ సందర్భంగా అటు ప్రజా ప్రభుత్వానికి, యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్కి హెచ్చరిక జారీ చేస్తున్నాం. తక్షణమే సర్క్యులర్ను ఉపసంహరించుకోవాలి. లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి అన్ని విద్యార్థి సంఘాలు, వామపక్ష, దళిత విద్యార్థి సంఘాలు, ప్రొఫెసర్లను, మేధావులను, ప్రజా సంఘాలను, అన్ని పార్టీలను కలుపుకొని పోయి ఈ సర్క్యులర్ను ఉపసంహరించుకునేదాకా, ప్రభుత్వ మెడలు వంచేదాకా మా కార్యాచరణ కొనసాగుతుందని ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన ప్రభుత్వాన్ని, ఇటు యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ హెచ్చరిక జారీ చేస్తున్నాం.